టీడీపీ అభ్యర్థిగా గాలి భానుప్రకాష్కు టికెట్టు కేటాయించడంపై అసంతృప్తి వ్యక్తం చేస్తూ ఆ పార్టీకి రాజీనామా చేశారు సిద్ధార్థ ఇంజనీరింగ్ కాలేజీ అధినేత అశోక్ రాజు. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం అశోక్ రాజు మీడియాతో మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు ఏకపక్ష నిర్ణయం వల్లే పార్టీకి రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. నగర నియోజకవర్గంలో గాలి భానుప్రకాష్ స్మగ్లింగ్కు పాల్పడే వారితో, అసాంఘిక సంఘ విద్రోహ కార్యకలాపాలు చేసే వారితో సావాసం చేస్తున్నాడని విమర్శించారు. అతని ధోరణి నచ్చకే రాజీనామా చేస్తున్నానని ప్రకటించారు. చంద్రబాబు నాయుడు దృష్టికి తీసుకువెళ్లినా పట్టించుకోలేదన్నారు. తనకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సానుభూతిపరుడని కూడా ప్రచారం చేశారన్నారు. ఎన్నికల్లో గాలి భానుప్రకాష్కు పనిచేయలేకే పార్టీకి రాజీనామా చేస్తున్నానని తెలియజేశారు.
ఏమాత్రం మనం అధర్మంగా ప్రవర్తించకూడదనే ఉద్దేశంతోనే ధర్మబద్ధంగానే పార్టీకి శాయశక్తులా కష్టపడి చేయడం జరిగింది. అయినా వాళ్ళ స్వయం తప్పిదాలతో రెండు వేల ఏడు వందల చిల్లర ఓట్లతో నగిరి నియోజకవర్గం అభ్యర్థి ఓడిపోయినారు. ఆ రోజు అందరికీ తెలిసిన విషయమే. వాళ్ళ ఇంట్లోనే వ్యతిరేకత ఉంది. వాళ్ళ సోదరుడు, తమ్ముడు, అలాగే వాళ్ళ తల్లిగారు ఇద్దరు కూడా నగిరిలో ఉన్న అందరికీ ఫోన్లు చేయడము, తల్లిగారు అయితే ప్లస్ వాళ్ళ బ్రదరు ఇక్కడ ఉండే అతనికి సహకరించకూడదు అని చెప్పి గట్టిగా ప్రయత్నించి వాళ్ళు చేసిన మాట వాస్తవం. దాన్ని పక్కన పెట్టి వాళ్ళ కుటుంబంలో ఉండే ఇష్యూస్ని పక్కన పెట్టి బయట నాయకులందరూ పనిచేయలేదని చెప్పి నాయకులందరినీ ఇన్సల్ట్గా మాట్లాడడం జరిగింది. దానికి మేమేం ఫీల్ అవ్వలేదు, రియాక్ట్ కాలేదు. సరే, గాడ్ is great, చూస్తూ ఉంటే ఎవరు తప్పులు చూసినా చూడకపోయినా దేవుడు చూస్తూ ఉంటాడనే ఉద్దేశంతోనే అన్నీ భరించి గమ్మునున్నాం. కానీ ఐదు సంవత్సరాలుగా అదే అభ్యర్థిని ఇన్ఛార్జిగా పెట్టారు.